Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ గడంలో రైట్ సైడ్ రైట్ పక్క ఉన్న కోడి అమ్ముతారు. ఆరుపళ్ళ కోడి అది. కోడి మాత్రం అమ్ముతారు, లెఫ్ట్ పక్కన ఎద్దు అమ్మరు. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి గుండ్లమల్లాపురం గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. సో వ్యవసాయంలో మాత్రం చాలా గ్యారెంటీ అయిన కోడి అండి ఫ్రెండ్స్. ఫుల్ భరోసా అంట. సో వ్యవసాయంలో ఏ పని అయినా సరే చాలా మంచి గ్యారెంటీగా పనిచేసే కోడి ఇది. ఆరుపళ్ళ కోడే, సింగిల్ కోడి మాత్రమే ఉంది. సో రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి నచ్చిన వాళ్ళు. ఇంకా మీ దగ్గర ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number 9550718530. ఇంకా రేటు మరిన్ని వివరాలు ఏమైనా కావాలంటే మీకు రైతుకే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.